నమస్తే, welcome to dot news. నేను అనుష. ఏపీలో ఇప్పుడు ప్రత్యర్థులు land titling act అస్త్రంగా మార్చుకున్నారు. వైసీపీని అటాక్ చేస్తున్నారు. ఈ యాక్ట్ ద్వారా రైతుల భూములను ప్రభుత్వం లాక్కుంటుందని ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి. అయితే దీనిపై ఎలాంటి అపోహలు వద్దంటూ cm jagan ధైర్యం చెబుతున్నారు. ఆ చట్టం గురించి క్లారిటీ కూడా ఇస్తున్నారు. చంద్రబాబుకు సూటి ప్రశ్నలు సంధిస్తున్నారు. ల్యాండ్ టైటిలింగ్ చట్టాన్ని ఆయుధంగా మార్చుకోవాలనుకున్న ప్రతిపక్షాలకు cm jagan క్లారిటీతో నిరాశ ఎదురైంది. మీ బిడ్డల భూములను లాక్కునేవాడిని కాదు, మీకు ఇచ్చేవాడినని ముఖ్యమంత్రి స్పష్టతనిచ్చారు. ప్రతిపక్షాలు చేస్తున్న ఆరోపణలపై ఎలాంటి అపోహలను పెట్టుకోవద్దని జగన్ చెప్పారు. భూములపై రైతులకు సర్వ హక్కులు కల్పించేందుకు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను తీసుకువస్తున్నామని చెప్పారు. land titling act అనేది రాబోయే రోజుల్లో గొప్ప సంస్కరణ కాబోతోందన్నారు cm jagan. యాక్ట్ అమలులోకి వస్తే రైతులు, అధికారులు కోర్టుల చుట్టూ తిరిగే పరిస్థితి ఉండదన్నారు. భూ సర్వే పూర్తి చేసి ఈ భూములపై ఎలాంటి వివాదం లేదని ప్రభుత్వమే రైతులకు గ్యారంటీ ఇస్తుందన్నారు. ఒక్కసారి సర్వే పూర్తయితే ప్రతి రైతు దగ్గర వారి భూములకు సంబంధించిన పక్కా రికార్డులు ఉంటాయని స్పష్టం చేశారు జగన్. మరోవైపు చంద్రబాబు మాత్రం ఈ యాక్ట్ ద్వారా ప్రభుత్వం మీ భూములను లాక్కోవాలని చూస్తోందని ఆరోపిస్తున్నారు.
మీ బిడ్డ భూములు ఇచ్చేవాడే కానీ భూములు లాక్కునేవాడు కాదు మీ బిడ్డ. అసలు చంద్రబాబు నాయుడు అడుగుతా ఉన్నా, అయ్యా అసలు నీకు land titling act అంటే ఏమిటో తెలుసా చంద్రబాబు అని అడుగుతా ఉన్నా.
ఇలా ప్రత్యర్థులు తనను భయపెడితే తాను భయపడకుండా ఇలా ఎదురుదాడికి దిగారు. ఇప్పటి వరకు చంద్రబాబు చేస్తున్న ఆరోపణలను cm jagan తిప్పికొట్టారు. దీంతో చంద్రబాబుకు దిమ్మ తిరిగి బొమ్మ కనిపించింది. మరి చంద్రబాబు ఎన్ని వ్యూహాలు పన్నినా వాటన్నింటినీ సమర్థవంతంగా cm jagan ఎదుర్కొంటూ మరోసారి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే దిశగా సాగుతున్నారు.
Please subscribe dot news.